Hi friends, welcome to Meejaskitchen. అందరికీ happy Bhogi, happy Sankranti, happy Kanuma. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఓకే, ఇది నేను ఈరోజు అరిసెలు ఇంకా గవ్వల వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. లేట్ వీడియో పోస్టింగ్, అందరూ ఆల్మోస్ట్ పిండి వంటలన్నీ చేసుకుండొచ్చు. చేసుకునే వాళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూసి చేసుకోండి. అరిసెలకి ఓవర్ నైట్ నేను బియ్యం సోక్ చేసి పెట్టుకున్నా. సోక్ చేసిన బియ్యంని మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా జల్లిగిన్నె తీసుకొని, ఒక సన్న క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని వడగట్టేసుకొని ముడి కట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ముడి కట్టుకొని పెట్టుకుంటే ఆ వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఇది పచ్చిగా ఉన్నప్పుడే మనం పిండి పట్టియాలి, పచ్చి పిండి అంటారు కదా. సో అరిసెలకు కంపల్సరీ పిండిలోనే ఉంటుంది. పిండి కరెక్ట్గా ఉంటే మనకు అరిసెలు కరెక్ట్గా వస్తాయి. పిండిలో ఏదైనా ఫాల్ట్ ఉంటే తప్పకుండా అవి అస్సలు కరెక్ట్గా రావు. బెల్లంలో కూడా ఫాల్ట్ ఉంటుంది, పిండిలో కూడా ఫాల్ట్ ఉంటుంది. సో అది కంపల్సరీ చెక్ చేసుకోండి. నేను ఇది ఒక వన్ కేజీ రై ఈ బియ్యం పిండికి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాం. ఇది బెల్లం కరగబెట్టేసుకొని వడగట్టేసుకొని ఇప్పుడు పాకంకి పెట్టుకున్నాం వేరే బౌల్లో. మనం బియ్యము ఒక్క వన్ మినిట్ ఫ్యాన్ గాలికి ముడి టవల్ నుంచి ముడిప్పిన తర్వాత ఒక్క నిమిషం ఫ్యాన్ గాలికి ఇట్లా పెట్టేసుకొని, మిల్లు దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ మిల్లుకి వేసుకోండి, చాలా మెత్తగా ఉంటుంది పిండి. మిల్లు దగ్గరలో అందుబాటులో లేనప్పుడు ఇంట్లోనే మనం పిండి పట్టేసుకుంటే జల్లించుకోవాలి. మనం సన్న జల్లెడ ఉంటుంది కదా, దాంతో జల్లించుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఒక కప్ అన్ని నువ్వులు ఇంకా ఒక ఐదారు ఇలైచీలు దంచి వేసినాము. ఒక్క చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇందులో వేయలేను కానీ కంపల్సరీ ఒక్క చిటికెడంతా ఉప్పు యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మంచిగా ఇప్పుడు మేము ఇద్దరు ఉంటేనే అరిసెలకు కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేస్తున్నాం అరిసెలు గవ్వలు. సో నేను కలుపుతున్నా, తన పిండి వేస్తుంది. ఇట్లా ఒక లావుది గరిటె తీసుకొని కలిపితే, గట్టిగా కలిపితే మనకు పిండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ పప్పు గుత్తి కనుక ఉంటే మాత్రం కంపల్సరీ పప్పు గుత్తితోని గట్టిగా కలిపేసుకోండి, పిండి సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. మంచిగా కన్సిస్టెన్సీ ఇప్పుడే లూజ్ కానీ టైట్ అనేది ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడే చూసుకోవాలి. పిండి పిండి మనకి ఎప్పుడైనా కానీ కొంచెం ఎక్స్ట్రానే పట్టించుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఇంత ఎగ్జాక్ట్గా ఇంత అవుతుంది అన్నట్టు మనకు ఐడియా ఉండేది. ఒక్కోసారి ఎక్కువ ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ కావచ్చు. అంటే బెల్లం పాకంని బట్టి ఆ పిండి మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మాకు కొంచెం లూజ్ ఉందిగా అనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం పిండి యాడ్ చేసినాము. యాడ్ చేసి అది కూడా మంచిగా మిక్స్ చేసుకొని గట్టిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే ఇట్లా ఆరి ఇది ఇట్లా టైట్గా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అంత గీ యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ గట్టిగా కలిపేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టొద్దు, మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్లోనే కొంచెం నార్మల్గా గోరెచ్చగా అయ్యే వరకు పెట్టుకోవాలి. కొంచెం పక్కకి ఇంకొక గిన్నెలో తీసుకొని దానికి మూత పెట్టేసి చేతికి నెయ్యి రాసుకొని ఇట్లా ఒక బటర్ పేపర్ కానీ పాలిథిన్ పేపర్, నూనె కవర్ కానీ ఏదైనా ఒక కవర్ తీసుకొని ఇట్లా ద ఎక్కువ సన్నగా కాకుండా ఇట్లా మీడియంగా ఒత్తేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇవి తొందరగా నల్లగా అయిపోతాయి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా కాలుతాయి, పైనుంచి కూడా మంచిగా కొంచెం క్రిస్పీగా అట్లా వస్తాయి. కంపల్సరీ హై టు హై పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ బెల్లం అనేది నేను గవ్వలకి పెట్టిన ఒక గ్లా ఇది. ఇప్పుడు అరస అనేది మనము అరస పిండి ఒత్తిడి ఉంటే మాత్రం అరసలన్నీ అయిన తర్వాత ఒకేసారి వేడి మీద కాకుండా అట్లా ఒత్తేసుకోండి. ఇట్లా ఒక కటోరి పెట్టుకొని ఆలు స్మాషర్తో ఒత్తేసుకుంటే మనకి అరిసెలు రెడీ అయిపోతే కొంచెం ఇట్లా విడివిడిగా ఆరబెట్టేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే two to three two two months ఏముండవు, వన్ మంత్ వరకు. ఎక్కువ స్టోర్ చేసుకున్నా కానీ యాసిడిటీ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఇది గవ్వల ప్రాసెస్. ఇది నేను వన్ కేజీ మీద పావు కేజీ మైదా పిండి, దాంట్లో కొంచెము సాల్ట్, ఇంకా ఉప్మా రవ్వ ఒక పావు కిలో ఉప్మా రవ్వ యాడ్ చేసిన. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసినాం మేము, ఎక్కువ హీట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ హీట్ అయిన ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట గవ్వలు. నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదన్నా మన ఇష్టము. సో మేమైతే ఆయిల్ వేసుకున్నాము. అవి క్రిస్పీనెస్ ఉంటాయి. గీ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. సో ఇట్లా అంతా మనకు చేతిలో ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా అయ్యేటట్టు పిండినంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ హీట్ ఉంటుంది కాబట్టి ముందు స్పూన్తో కలుపుకున్న తర్వాత మళ్ళీ చేయితో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అంతా ఇట్లా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఎక్కువ చపాతీ పిండి అంటే మరి ఎక్కువ మెత్తగా కాకుండా ఎక్కువ టైట్ కాకుండా మామూలుగా మీడియంగా కలుపుకోవాలి. మైదా పిండిని మనం ఎక్కువ ఇట్లా ఒత్తి ఒత్తి తడిపి పెట్టినామంటే అప్పుడు మన గవ్వలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. మైదా పిండితో మనం ఏం చేసినా కానీ కూడా ఏ ఐటెం చేసినా పిండిని కొంచెం బాగా ఎక్కువగా తడపాలి, పిసకాలి. ఇట్లా పిండిని గట్టిగా పిసికితే అప్పుడు కరెక్ట్గా వస్తాయి. ఇది నేను నా ఫ్రెండ్ చేస్తున్నాం కాబట్టి మా నా ఫ్రెండ్ చిన్న చిన్న బాల్స్ చేస్తుంది, అవన్నీ కట్ చేస్తుంది. అవన్నీ మనం ఒకేసారి చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే మన గవ్వలు చేయనీకి చాలా ఈజీగా ఉంటుంది. ఆ బాల్స్ అన్నీ చేసుకొని ఒకేసారి ఇట్లా గవ్వలు ఒత్తేసుకోవచ్చు. ఇట్లా ఇద్దరం గవ్వలు ఒత్తుతున్నాము. తన గవ్వలు ఒత్తేసి ఒత్తేసిన తర్వాత మళ్ళీ నేను నేను కూడా ఒత్తుతా. ఈ గవ్వలు ఒత్తడం చాలా బాగుంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా ఇట్లా ఒత్తుతూ ఉంటారు, ఎంజాయ్ చేసుకుంటూ చేస్తారు. ఇంట్లో పిల్లలు ఉంటే ఈ గవ్వలు మనం పిండి రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఒత్తి పెట్టేస్తారు. అన్నీ ఒత్తిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఇది కూడా సేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టినామంటే పైనుంచి బ్ర కలర్ వచ్చేస్తుంది కానీ లోపల కాలదు మనకి. సో కంపల్సరీ మనము ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం బెల్లం పాకంలో కొన్ని కొన్ని యాడ్ చేసుకొని వీటిని టూ టు త్రీ మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. చక్కెరతో కూడా చేస్తారు కానీ కొంచెం బెల్లం హెల్తీ కాబట్టి ఎక్కువ బెల్లంనే ప్రిఫర్ చేస్తాము. సో ఇట్లా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక దాంట్లో గిన్నెలో తీసుకొని ఇప్పుడు మనము బెల్లంలో యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పాకంలో ఇది బెల్లం పాకం నేను పన్నెండు వన్ కేజీ మీద పావు కేజీ పిండి ఉంది కాబట్టి వన్ కేజీ బెల్లం తీసుకున్నా. వన్ కేజీ బెల్లంకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి సేమ్ ఉసుక అంతా తీసేసి వడగట్టుకొని మళ్ళీ ఇంకొక సపరేట్ దాంట్లో మేము పాకం పట్టుకున్నాము. ఆ పాకం మనకు కొంచెం ముదురు పాకమే, సేమ్ అరిసెలకి ఎట్లా వస్తుంది అట్లాంటి కొంచెం అట్లాంటి పాకం వచ్చిన తర్వాత ఇది కొన్ని కొన్ని వేసుకొని అర గవ్వలన్నీ కలిపేసుకొని కొంచెం ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి గవ్వలు. ఇది కొంచెం పాకం ఇంకా కొంచెం మిగిలింది అయినా కానీ మనకు సంక్రాంతికి కంపల్సరీ నువ్వులు నువ్వుల లడ్డు ఫేమస్ కదా, కంపల్సరీ నువ్వుల లడ్డు తినాల్సిందే ఆ రోజు. సో బెల్లం ఇట్లా పాకము బెల్లం పాకంలో రెండు టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకొని ఆ నువ్వులు కొంచెం దోరగా ఫ్రై చేసుకొని అందులో కలిపేసుకొని చేతికి కొంచెం గీ రాసుకొని ఉండలు కట్టేసుకోవడం, నువ్వుల లడ్డు రెడీ. ఈ మినప్పప్పు మురుకులది ఇంకొక సపరేట్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్, ఆ వీడియో వాచ్ చేయండి. ఇంకా ముందు నేను మురుకులది పోస్ట్ చేసిన మనకి వీడియో ఎండ్లో లింక్స్ వస్తాయి, అవన్నీ వాచ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.